కాక్రోచ్ బొద్దింక. ఇండియా నుంచి చైనాలో అడుగుపెట్టి మిలిటరీ ఇంటెలిజెన్స్ ని తీసుకురాగలిగే వ్యక్తి అతనొక్కడే. చివరిగా అతన్ని అరుణాచల్ ప్రదేశ్లోని కాహోలో చూసినట్టు తెలిసింది. అతన్ని కలు. ఈ మిషన్కి లీడ్ నీకు అతని దగ్గర దొరుకుతుంది.
కూర్చోండి. ఏ చాయ్ జల్దీ ఇలా. Sardar, అది కొంచెం కింద పెట్టండి. 5-6 ఏళ్లుగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ చైనా టాప్ థింక్ ట్యాంక్ అందరూ ఒక సీక్రెట్ మిషన్ మీద బిజీగా ఉన్నారు. దానికి వాళ్ళు పెట్టుకున్న పేరు one nation one pipe line. దాన్ని వెతుక్కుంటూ క్యాంటన్లో ఉన్న సీక్రెట్ వరల్డ్కి వెళ్లి ఈ బ్లూ ప్రింట్ ని కొట్టుకొచ్చేశాను.
క్యాంటన్ వాల్ట్ నుంచా?
Cockroach can approach anywhere. Look at this. ఏమైనా అర్థమైందా?
అర్థం కాలేదు సార్.
నాకు అర్థం కాలేదు. గజి బిజిగా ఉంది ఈ బ్లూ ప్రింట్. ఈ పైప్ లైన్ రూట్కి చైనాకి సంబంధమే లేదు. ఇలాంటి పైప్ లైన్ చైనాలో వేయడం ఇంపాసిబుల్. అప్పుడే నీ ఇంటెలిజెన్స్ నాకు అందింది. చైనా మ్యాప్కి అతకని బ్లూ ప్రింట్ని ఇండియా మ్యాప్కి పెడితే it connected all the dots. ఇది గ్యాస్ పైప్ లైన్ కాదు, ఆయిల్ పైప్ లైన్ కాదు, వాటర్ పైప్ లైన్. చైనా వాడేసిన స్కీమ్ చైనాకి కాదు, అది ఇండియాకి వేసింది.
ఎలా వీలు పడుతుంది సార్? ఈ పని ఇంపాసిబుల్.
పాలీ ఎథిలైన్ తెరెఫ్థలైట్, మనోళ్ళ ముద్దుగా పెట్ అని పిలుస్తారు.
ఏం చేయగలరు ఈ బాటిల్తో?
ఊలార్ లేక్లో పాకిస్తాన్ వాళ్ళు నీళ్లలో విషం కలపకుండా ఆపింది నువ్వే కదా?
అవును సార్.
నువ్వు అలా చేస్తావని చైనా వాడికి ఖచ్చితంగా తెలుసు. వాడి ఉద్దేశం నీళ్లల్లో విషం కలపడం కాదు, నీళ్లల్లో విషం కలుపుతున్నట్టు మనుషుల మనసుల్లో భయం పుట్టించడం. చుట్టూ ఉన్న 4000 గ్రామాలకు ఈ న్యూస్ చేరేలా చేశాడు. ఆ తర్వాత కూడా ఆ నీళ్లలో ఇంకెవడైనా చేయబడతాడా?
భయంతో ఎవరు తాగరు.
2 ఏళ్ల క్రితం కలకత్తాలో ఈ ప్లాస్టిక్ బాటిల్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి లైసెన్స్ ఇచ్చాడు. ఆ ఫ్యాక్టరీ ఎక్కడ పెడుతున్నారు? అదే వూలార్ లేక్ లో. ఏ నీళ్లైతే అక్కడ వాళ్ళు వద్దన్నారో అవే నీళ్లని ఆ ప్లాస్టిక్ బాటిల్లోనే పోసి అక్కడున్న వాళ్ళకే అమ్ముతాడు. వాళ్ళు పిచ్చోళ్లాగా ఉంటారు.
రాస్తుంది సార్, నీటి నమ్మడానికి వీల్లేదని.
నిజాన్ని నమ్మకానికి పెట్టకూడదని కూడా రాసుంది. అలాగే జరుగుతోందా? ఇప్పుడు కూడా నీళ్లు అమ్మట్లేదు. ఆ ప్లాస్టిక్ బాటిల్, ఆ క్యాప్, ఆ లేబుల్, బాటిల్కి రేటు పెడుతున్నట్టు చూపిస్తూ నీటికి రేటు పెట్టాడు.
చైనా వాళ్ళు మన దేశంలో ఈ పని ఎలా చేయగలరు?
Water gives that super power. మూడవ ప్రపంచ యుద్ధం నీటి కోసమే జరుగుతుందని బాగా తెలుసు.
ప్రపంచంలో ఉన్న నీరంతా కంట్రోల్లో ఉండాలనే ఉద్దేశంతో దానికి ప్రయత్నం ఎప్పుడో మొదలుపెట్టాడు. ఇప్పుడు వాడి గురి ఇండియా వైపు తిరిగింది. ఇన్ని రోజులు న్యాచురల్ రిసోర్స్గా ఉన్న వాటర్ని ప్రోడక్ట్గా మార్చేశాడు. ఇప్పుడు కొనుక్కోవచ్చుగా. కొనుక్కోవచ్చంటే అమ్మొచ్చు, అమ్మొచ్చంటే కంట్రోల్ చేయొచ్చు. మెలిమెల్లిగా డబ్బులిస్తేనే నీళ్లు అనే అలవాటుని కొత్తగా పరిచయం చేస్తున్నాడు. ఈ రోజు బాటిల్తో మొదలైన ఈ పథకం 50 ఏళ్ల తర్వాత పైప్ లైన్ గా మారుతుంది. దాంతోనే వాడు ఇండియాలో ఉన్న వాటర్నంతా కంట్రోల్ చేస్తాడు.
సార్, చైనా వాళ్ళు ఈ పని ఇండియాలో చేయడం కుదరదుగా.
ఇండియాలో హైయెస్ట్ అఫీషియల్ సర్కిల్లో ఒక టాప్ అఫీషియల్ చైనా వాడికి చాలా రోజులుగా పనిచేస్తున్నాడు. వాడికి ఒక పేరు పెట్టారు చూడు,
లాఫింగ్ బుద్ధ.
బెంగాల్. ఆ లాఫింగ్ బుద్ధ ఎవరో నువ్వు కనిపెట్టాలి. వాణ్ణి పట్టుకుంటేనే మనం చైనాని స్టాప్ చేయగలం.
Sardar calling Maharaj, Sardar calling Maharaj. Sir, బుద్ధింకని కలిశాను.
పాకిస్తాన్కి చైనాకి లింక్ ఏంటో కనుక్కున్నారా?
చైనా వాళ్ళు పెద్ద ప్లానే వేశారు సార్. ఇండియాలో ఒక హై పొజిషన్లో ఉన్న అధికారే ఈ లాఫింగ్ బుద్ధ సార్. వాడిని కనిపెట్టాలి.
శత్రువుని కూడా తేలిగ్గా కనిపెట్టచ్చు, ద్రోహిని కనిపెట్టడమే కష్టం. మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తాను. Over and out.
సరే సార్, ఓవర్ అండ్ అవుట్.
తీవ్రవాదివి కదా నువ్వు.
కనిపెట్టేశావా? పోయి పడుకోపో.
నాకు మొత్తం అర్థమైపోయింది. మీ నాన్న మీద పగ పెంచుకునే కదా నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మొదలెట్టావు.
ఏ తింగరదనా, నోరు మూసుకుని పో.
ఆయనకు పాపం ఎంత పిచ్చి దేశం అంటే ఆయనకు తెలిస్తే నేను చంపేస్తారు. నేను ఇప్పుడే చెప్తాను.
ఏయ్, నోరు ముదిపావంటే.
ఏం పీకుతావు? ఊళ్ళో అందరికీ చెప్తాను, స్టేజ్ మీద ఎక్కి చెప్తా.
ఏయ్, చెప్తే అర్థం కదా, పీక నొక్కి చంపేస్తాను నేను.
చంపురా, చంపు. మరి ఇంకా ఎందుకు ఆగుతున్నావు? నన్ను చంపే, చంపమంటున్నారుగా, చంపేరా.
ఏయ్, నేనే ఏదో పని చేయట్లేదు, నేను నా దేశం కోసమే పనిచేస్తున్నాను. ఇంతకు మించి ఏం చెప్పలేను. బుర్రకెక్కించుకో.
ఎలా నమ్మమంటావు?
నేను చెప్తే నమ్మవా నువ్వు?
నేనెందుకు నమ్మాలి? నీకు నాకు ఏంటి? నువ్వు నా మొగుడువా? నన్ను చేసుకోబోయేవాడివా?
ఏదన్నా అదే అంటావు అందుకే.
నీకేదైనా పెద్ద విషయం కావచ్చు, నాకు ఇదే పెద్ద విషయం. మనిద్దరు చిన్నప్పుడే నువ్వు నాకు నేను నీకు అని ఈ ఊరంతా అనుకుంది. నువ్వు అలాగే ఉండేవాడిగా. ఎందుకో 3 ఏళ్ల ముందు నుంచి మనిషివే మారిపోయావు. ఎగిరెగిరి పడుతున్నావు, దూరం దూరం పెడుతున్నావు, నా దగ్గర అబద్ధాలు చెప్తున్నావు, నీ దగ్గర మోసపోతున్నాను.
నిజమే చెప్తున్నానే,
నాకదొద్దు. నీకు నేనంటే ఇష్టమా ఇష్టం లేదా అది చెప్పు చాలు.
ఇష్టమే, కానీ పెళ్లి చేసుకోను.
ఏ
నీ మంచి కోసమే. నా వృత్తి అలాంటిది.
నువ్వు చచ్చిపోతావా? నీ వదినలు లేరు, నీ అన్నలు పోయినా సరే తిరిగొస్తారని నమ్మి వాళ్ళు బతకట్లా?
వాళ్ళు చచ్చిపోతే ఈ దేశం రాచ మర్యాదలతో జాతీయ జెండా కప్పి వీరమరణం పొందారని ప్రకటిస్తుంది. నేను చేస్తే అదొక అనాథ శవం. ఈ దేశం పట్టించుకోదు. అర్థమైందా?
నీ అన్నలు మళ్ళీ రారని ఈ దేశమంతా చెప్తుంది. నువ్వు రావని ఎవరూ చెప్పరు కదా. ఏదో ఒకరోజు నువ్వు తిరిగొస్తావని నమ్మకంతో బతికేస్తాను. ఇంకేం వద్దు.
నేను అనుకున్న దానికన్నా నువ్వు పెద్ద తింగరదానివే. నేను నీకు అబద్ధం చెప్పకూడదంటే నువ్వు నన్ను ఏమీ అడగకూడదు. నీ బాబుకి వెళ్ళి చెప్పు చేసుకుంటానని.
ఏమన్నావు?
మళ్ళీ చెప్పను పోవే.
ఇప్పటికే చెప్తున్నా, వీడొద్దు, ఇట్టించిటే పారిపో.
మావయ్య.
భాస్కర శాటిలైట్ కలెక్ట్ చేసిన ఇండియన్ రివర్స్ తాలూకు హైడ్రాలజికల్ డేటా సార్ ఇది.
ఇది చూడ్డానికి ఎవరెవరికి ఆథరైజేషన్ ఉంది?
రిక్వెస్ట్ అడిగితేనే సార్ యాక్సెస్ ఇస్తారు. హై లెవెల్ క్లియరెన్స్ డిఫెన్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే.
Lieutenant, I'll see you down in a while.
Okay sir.
మీరు ఒకరి గురించి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో నాకు తెలుసు. I want you to stop that right away. Laughing బుద్ధాని మీరు టచ్ చేయకండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఒకప్పుడు మీ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీలా బతికేది. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీదే బతుకుతుంది. నేను మళ్ళీ నిన్ను రాజుని చేస్తాను. 5 కోట్లు. <laughs> నువ్వు ఆలోచిస్తుంటే నాకు అర్థమవుతుంది మహారాజ్. I think you'll make the right decision.